గ్రేట్ బట్ హోలీ మనం ఏదో గొప్ప సంఘాన్ని నిర్మించడం కాదు కానీ పరిశుద్ధమైన సంఘాన్ని నిర్మించాలి నాట్ అ చర్చ్ వస్ అమ్ మ్యాన్ ఈస్ గ్రేత్ ఏదో ఒక వ్యక్తి గొప్పగా ఉన్న సంఘం కాదు టోల్ యూ దట్ జస్ట్ వన్ బిగ్ జీరో నేను చెప్పాను ఆయన ఒక పెద్ద సున్న బట్ వైర్ జీసస్ క్రైస్ట్ ఇస్ ఎగ్జాల్టెడ్ కానీ ఎక్కడైతే యేసుక్రీస్తు ప్రభువారు హెచ్చించబడతారు హీ యూజెస్ మెన్ ఆయన మనుషులను ఉపయోగించుకుంటాడు ఈ యూజెస్ మీ యూజెస్ అదర్ పీపుల్ ఆయ నన్ను ఉపయోగించుకుంటాడు వేరే వాళ్ళని ఉపయోగించుకుంటాడు బట్ హీస్ ద వన్ హూస్ టు బీ ఎగ్జాల్టెడ్ కానీ ఆయన హెచ్చించబడాలి వి థ్యాంక్ గోడ్ ఫర్ అ పాస్ We thank God for prophets. We thank God for teachers of the word. We thank God for shepherds who take care of the flock. We thank God for evangelists who go and bring people to Christ. But all These are parts of the body. Jesus is the head. మార్చుకోండి ఓ ఇప్పుడు ఇరవై ఐదు మంది ఉన్నారని సంతోషించొద్దు చూద్దుద్ ఓన్లీ ఫైవ్ పీపుల్ నవ్ ఓ ట్వంటీ ఇంతకుముందు ఐదు మంది ఉండే ఇప్పుడు మంది ఉన్నారు ఇంతకుముందు అయితే ఇరవై ఐదు ఇప్పుడు వంద మంది ఉన్నారు అనుకోవద్దు బి కేర్ఫుల్ జాగ్రత్తగా ఉండండి అట్ ఈస్ ద రోడ్ టు బేబిలాన్ అది బబులోనకు వెళ్ళే మార్గము వట్ యూ నీట్ ఆస్క్ యు సెల్ఫ్ ఇస్ యూన్ న్యూ ప్లేస్ ఏంటంటే ఈవెన్ ఇఫ్ దర్ ఫైవ్ పీపుల్ ఇన్ మై చర్చ్ నా సంఘంలో ఐదు మంది ఉన్నా కూడా హ్యాప్ దే ఓవర్కమ్ ఆంగ్ పాపాన్ని జయించారా హావ్ దే స్టాప్ షౌటింగ్ ఎట్ ఈచ్ అదర్ ఇన్ దేర్ హోమ్ వాళ్ళు ఇంట్లో ఒకరి మీద ఒకరు అరుచుకోవటం మానివేశారా హావ్ దే ఓవర్కమ్ డర్టీ థాట్స్ వాళ్ళు చెడు తలంపుల నుంచి విడుదల పొందారా Have they overcome jealousy? Are they forgiving everybody? Are they loving their enemies? And when somebody curses them, do they bless them? Do they always speak the truth? Even if they lose their job, will they speak the truth? Are they teaching their children not to cheat in the examination? పరీక్షల్లో మోసం చేయొద్దని పిల్లలకు నేర్పిస్తున్నారా when they pray are they praying in secret so that nobody knows వాళ్ళు ప్రార్థన చేసేటప్పుడు రహస్యంగా ప్రార్థన చేస్తున్నారా ఎవరికీ తెలియకుండా ఉండాలని when they give money do they do it secretly వాళ్ళు డబ్బులు ఇస్తున్నప్పుడు రహస్యంగా ఇస్తున్నారా do they fast వాళ్ళు ఉపవాసం ఉంటున్నారా do they do it in secret వాళ్ళు రహస్యంగా చేస్తున్నారా పని have they stopped going house to house gossiping and speaking evil of others వాళ్ళు ప్రతి ఇంటికి తిరుగుతూ వేరే వాళ్ళ గురించి చెడుగా మాట్లాడటం మానేశారా These are the important things. Then your church is holy. అప్పుడు మీ సంఘం పరిశుద్ధంగా ఉంటుంది అదర్వైజ్ యువర్ చర్చ్ బికమ్ 25 30 40 50 పీపుల్ లేనట్లయితే మీ సంఘం 25 30 50 మంది వస్తారు 100 పీపుల్ 100 మంది వస్తారు ఆల్ లస్టింగ్ ఆఫ్టర్ విమెన్ వాళ్ళందరూ కూడా మోహపు చూపులు చూస్తుంటారు గెటింగ్ ఎంగ్రీ అండ్ షౌటింగ్ ఈచ్ అదర్ ఎట్ హోమ్ కోపం వస్తుంటుంది ఇంటి మీద అరుచుకుంటూ ఉంటారు గాసిపింగ్ వాళ్ళు వేతల గురించి చెడుగా మాట్లాడతారు ఒకరి గురించి ఒకరు అసూయ పడతారు ఫైటింగ్ ఫర్ ఫ్యామిలీ ప్రాపర్టీ కుటుంబ స్వాస్థ్యం గురించి పోట్లాడతారు వాట్ ఇస్ సచ్ ఎ చర్చ్ ఆ సంఘం ఏ సంఘం ఇట్ ఇస్ జస్ట్ గ్రేట్ బబిలోన్ అది మహా బబిలోను

20 people. Next week, 10 people. Praise the Lord. Let people go. We are not bothered. We are not like other churches. We want purity, holiness, not numbers. Many people left our church in the beginning. ప్రారంభంలో మన సంఘం నుండి అనేక మంది వెళ్ళిపోయారు ఎస్పెషల్లీ ద రిచ్ పీపుల్ ప్రత్యేకంగా ధనవంతులు సమ్ రిచ్ పీపుల్ కేమ్ టు आवर చర్చ్ మన సంఘానికి కొంతమంది ధనవంతులు వచ్చారు బట్ వి డిడ్ నాట్ గివ్ దెం సమ్ స్పెషల్ సీట్ లైక్ అదర్ अदर వాళ్ళకి ఏదో ప్రత్యేకమైన స్థానాలు మేము ఇవ్వలేదు వేరే సంఘాల వాళ్ళే ఇన్ आवर చర్చ్ ఐ సెడ్ నో డిఫరెన్స్ బిట్వీన్ ద రిచ్ మ్యాన్ అండ్ ద బెగర్ మా సంఘంలో నేను చెప్పాను ఒక ధనవంతుడికి బిక్షగాడికి ఏ తేడా లేదు మీ ఓన్లీ వాల్యూ humble పీపుల్ కేవలం know మాత్రమే deenulaku maatrame vilivistam god fearing people devunendu కలిగిన kaligina vaaru not bothered whether they are big people or ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ ఆర్ యు నో వి ఆర్ నాట్ ఇంట్రెస్టెడ్ వాళ్ళు గొప్పవారా పోలీస్ ఇన్స్పెక్టర్ లాని మేము చూడడం ఐ సీ యు కెన్ ఆల్ గో అండ్ సిట్ ఇన్ ద బ్యాక్ వాళ్ళందరూ వెళ్ళి వెనక కూర్చోమని చెప్తాం వి డోంట్ కేర్ ఫర్ పీపుల్ ఇన్ అవర్ చర్చ్ మా సంఘంలో వ్యక్తులను బట్టి మేము ఎటువంటి గౌరవం ఇవ్వము వి రెస్పెక్ట్ గాడ్ ఫియరింగ్ పీపుల్ దేవుని యందు భైభక్తులు గల వారికి విలువిస్తాం ఈ మే బి ఆఫీస్లో ఒక చిన్న జీవితం అయినో అతని గేట్ ఇఫ్ ఈజ్ గా ఫిరింగ్ మ్యాన్ వీల్ మైక్ మెన్ ఎల్డర్ ఎందు కానీ దేవుని అందులో భై అతడు కలిగి ఉంటే ఒక సంఘానికి పెద్దగా చేస్తాం వీ హాఫ్ సమ్ ఎల్డర్స్ లైక్ దగ్గర సమ్ తమిళనాడు కొన్ని కొంతమంది ఆ విధంగా ఉన్నారు వెరీ వెరీ పేదవారు బట్ గాడ్ ఫియరింగ్ పీపుల్ కానీ దేవుని యందు డోంట్ కేర్ ఫర్ ఎడ్యుకేషన్ మేము చదువును బట్టి పట్టించుకోట్ డిగ్రీస్ లేకపోతే డిగ్రీలు కాదు గోడ్లీనెస్ దైవభక్తి దట్ ఇస్ ద వే టు బిల్ జరుగుతుందా యెరుషలేం సంఘాన్ని నిర్మించటానికి అది మార్గం అని నోబడీ కేన్ ఇంప్రెస్ మీ సేయింగ్ ఐమ్ ఎడ్యుకేటెడ్ ఆల్ ద నేను బాగా చదువుకున్నాను అని చెప్పి నన్ను ఎవరూ ఇంప్రెస్ చేయలేరు బికాస్ యూ కాంట్ ఇంప్రెస్ జీజస్ క్రైస్ట్ విత్ ఆల్ దర్శ ఎందుకంటే వాటన్నిటితో యేసుక్రీస్తు ప్రభుర్ణివా సంతోషపరచలేరు ఇఫ్ యువర్ ఎయిమ్ ఇస్ టు బిల్డర్ హోలీస్ సేరి పరిశుద్ధ సంఘాన్ని కట్టడమే నీ లక్ష్యమైనట్లయితే హోటల్ హెల్ప్ యూ దేవునికి సహాయం చేస్తారు సీ 1 కొరింథియన్స్ చాప్టర్ 3 మొదటి కొరింథీ 3 వన్ డే గాడ్ ఇస్ గాడ్ ఇస్ గోయింగ్ టు టెస్ట్ ఆల్ आवर వర్క్ మన పన్న అంతటిని దేవుడు పరీక్షించబోతున్నాడు వర్స్ 11 11వ వచనం ద ఫౌండేషన్ వి లేస్ జీసస్ క్రైస్ట్ మేము వేసిన పునాది యేసుక్రీస్తే ఆన్ దిస్ ఫౌండేషన్ లైక్ ఐ సెడ్ వి ఆర్ బిల్డింగ్ ఈ పునాది మీద నేను చెప్పినట్లుగా మనం కట్టుచు ఉన్నాం నౌ యు కెన్ బిల్డ్

షెల్ ఐ బై గోల్డ్ అండ్ సిల్వర్ అండ్ ఫ్రెష్ స్టోన్స్ ఆర్ట్ షెల్ ఐ బిల్ బెల్ బై వుడ్ హే అండ్ స్ట్రా ఇప్పుడు నేను ఒక నిర్ణయం తీసుకోవచ్చు ఆ లక్ష రూపాయలతో నేను బంగారం వెండి వెలగలరాళ్ళు కొనచ్చు లేక కర్ర గడ్డి కోయికాలైనా కొనుక్కోవచ్చు వట్ షెల్ ఐ బిల్డ్ నేను ఏమేం కాబట్టి ఏం కొనాలి విత్ వన్ ల్యాక్ ఐ క్యాన్ బై సో మచ్ వుడ్ అండ్ సో మచ్ హే అండ్ సో మచ్ స్ట్రా ఒక లక్ష రూపాయలతో నేను ఎంతో కర్రను గడ్డిని కొయ్యకాలను కొనొచ్చు ఐ క్యాన్ బిల్డ్ అ హ్యూజ్ థింగ్ నేను ఎంతో గొప్పదాన్ని కట్టొచ్చు would he and strong కర గడ్డి కోయకలు బట్ విత్ 1 lakh how much gold silver and precious stones can i get అని 1 లక్ష రూపాయలకి ఎంత బంగానం వస్తుంది ఎంత వెండి వస్తుంది ఎంత వెలగల రాళ్ళుస్తాయి లైక్ యు ఆన్లీ బిల్డ్ అ స్మాల్ లైక్ ఎ టాయ్ హౌస్ ఒక చిన్న బొమ్మ ఇల్లు वाले దాన్ని మాత్రమే మనం కట్టగలం స్మాల్ హౌస్ చిన్న ఇల్లు మేడ్ ఆఫ్ గోల్డ్ సిల్వర్ ప్రీషియస్ స్టోన్స్ వెండి బంగారము వెండి వెలగల రాళ్ళు ఐ స్పెంట్ ఆల్ మై 1 లక్ ఆన్ దిస్ నా లక్ష రూపాయలన్నీ దీని మీద ఖర్చు పెట్టాను అండ్ దట్ మ్యాన్ హస్ బిల్ట్ ఏ హ్యూజ్ బిల్డింగ్ విత్ 1 లక్ సేమ్ మనీ వుడ్ హే అండ్ స్ట్రాంగ్ కానీ అదే డబ్బుతో ఇంకో వ్యక్తి ఏం చేస్తాడు అంటే కర్ర గడ్డి కొయ్యకల్తో పెద్ద ఇంటి నిర్మించాడు పీపుల్ హు గో బై సే వాట్ ఏ ఫ్యాంటాస్టిక్ చర్చ్ హి హస్ బిల్ట్ రాజలే అంటున్నారు అంటే చూసి ఆహా ఎంత గొప్ప సంఘమేన కట్టాడో కదా అనుకుంటున్నారు లుక్ ఎట్ దిస్ ఫూలిష్ మ్యాన్ ఈ బుద్ధిహీనుని చూసి జాక్ పునన్ జాక్ పునన్ వాట్ ఎ స్మాల్ లిటిల్ లైక్ ఎ చిల్డ్రన్స్ టాయ్ హౌస్ హి హస్ బిల్ ఏదో చిన్న పిల్లలు ఆడుకునే ఇల్లు లాగా ఉంది ఐంది ఐ సే ఓకే యు కెన్ సే వాట్ యు లైక్ మీకు ఇష్టం వచ్చిన చెప్పుకోండి I am waiting for Jesus to come. నేను యేసు ప్రభు రావాలని చూస్తున్నాను. When Jesus comes. యేసుక్రీస్తు ప్రభు వచ్చినప్పుడు It says in verse 13. 13వ <inaudible> వచనము. The day every work will be tested by fire. ప్రతివాడు చేసిన పని అగ్నిచేత బయలుపరచబడును. The Lord has come. ప్రభు వచ్చాడు హి ఇస్ స్టాండింగ్ బిఫోర్ ది లార్డ్ ఐ ऍम आल्सो స్టాండింగ్ బిఫోర్ ది లార్డ్ ప్రభు ఇద్ద ఆయన నిలబడ్డాను నేను నిలబడ్డాను ది లార్డ్ సేస్ లెట్ మీ టెస్ట్ యువర్ వర్క్ అని అని పని నేను పరీక్షస్తాను హిజ్ హ్యూజ్ మల్టీ స్టోరీ బిల్డింగ్ ఈ పెద్ద అనేక అంతస్తులు కలిగిన ఇల్లు వుడ్ అండ్ స్ట్రా కర్ర గడ్డి కొయకాలు బర్న్ ఇన్ ది ఫైర్ అగ్నిలో పరీక్షించబడ్డావు వేర్ ఇస్ ఇట్ ఏది ఏమైందో చూస్తాం యాష్స్ చెవర్కు బొడిద బొడిదే మిగిల్తుంది నథింగ్ లెఫ్ట్

show whether they are really born again ఎందుకంటే వాళ్ళు నిజంగా తిరిగి జన్మించారా కోడలును చెప్పలేదు ఎనీబడీ కేమ్ అండ్ సడ్ ఐ వాంట్ టు జాయిన్ యువర్ చర్చ్ ఎవరైనా వచ్చి మీ సంఘానికి నేను వస్తానంటే ఓ వన్ మోర్ మెంబర్ ప్లీజ్ కమ్ ఇంకొక ఇంకొక నంబర్ పెరిగిందిరా అంటారు ఐ డోంట్ డు దట్ నేను చేయన ఆ విధంగా ఐ సే హవ్ యు రిపెండెడ్ ఆఫ్ యువర్ sin నీ పాపముల గురించి ను పశ్చాత్తాపపడ్డావా యు వాంట్ టు గివ్ అప్ ఆల్ యువర్ sins నీ పాపాలను వదిచిపెట్టడానికి సిద్ధంగా ఉన్నావా యు ఆర్ యు willing to give up all your worldly friendships నీ లోక లోకపరమైన స్నేహాలన్నిటిని విడిచిపెట్టడానికి సిద్ధంగా ఉన్నావా Have you promised to marry somebody? We have not. Na, police is call. Magda na, not converted? Marumars pandon me break it. Da niyudilei? Are you doing some bad habits in your life? Akvela, ni jiu to no chedal watlunte. Give it up. Udilesei. So some people go away. Pantuman veli pottaru. Okay, goodbye. Sare manchdi. Few people remain. Pantuman ne migul That is how we build our church.